క్రికెట్ కనిపిస్తే చాలు టీవీలకు అతుక్కుపోయే లక్షలాది మందిలో అతనొకడు. క్రికెట్ ఆఫ్ గాడ్గా పిలువడే సచిన్ టెండూల్కర్ స్ఫూర్తితో బ్యాట్ పట్టుకున్న వేలాది మందిలో అతనొకడు. క్రికెట్ను కేవలం సరదా కోసమే కాకుండా క్రికెటే తన జీవితంగా మార్చుకొని అహర్నిశలు కష్టపడి guntur గల్లీల్లో బ్యాట్ జుల్పించిన అతని ఆట తీరు నేడు స్టేడియంల వరకు చేరింది. అతను ఎవరో కాదు, guntur హౌసింగ్ బోర్డుకు చెందిన జ్యోతి బాలిషా దంపతులకు చెందిన రషీద్. ఇప్పుడు జరగబోయే దులీప్ ట్రోఫీల్లో ఇండియా ఏ టీం తరపున రషీద్ సెలెక్ట్ అయ్యాడు. అసలు రషీద్ ప్రయాణం ఇండియా ఏ టీం వరకు ఎలా చేరిందో వాళ్ళ తల్లిదండ్రుల మాటల్లో విందాం. సార్ చెప్పండి, అసలు రషీద్ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది? ఇప్పుడు ఏ ఇండియా ఏ టీం వరకు ఆడుతున్నాడు అంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? అసలు అతనికి ఏ వయసులో నుంచి క్రికెట్ మీద ఇంట్రెస్ట్ కలిగింది?
రషీద్కి ఎనిమిది సంవత్సరాలప్పుడు క్రికెట్ మీద కొంచెం ఇంట్రె ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఫస్ట్ నా ఇంట్రెస్ట్ నా ఇంట్రెస్ట్ని రషీద్కి ఫస్ట్ ఒక ట్రై ట్రైల్ లాగా వేసాము. ట్రైల్ లాగా వేస్తే రషీదు ఇప్పుడు అంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి రషీదు బాగా ఆడుతున్నాడు. గ్రౌండ్లోకి కోచ్ల దగ్గర తీసుకెళ్ళాము. కోచ్ల దగ్గర తీసుకెళ్తే మరీ చిన్నపిల్లోడు, ఇంకొంచెం టైం ఉంది, ఆ టైం ప్రకారము ఇప్పుడే వద్దు తర్వాత ఆడిపిద్దామంటే సరే నేనేం చేశాను, బాల్ బ్యాట్ తీసుకొని ఇంట్లో ఆడిస్తూ ఉండేవాడిని.
ఎనిమిదేళ్ళ వయసు అప్పటి నుంచి.
ఎనిమిదేళ్ళు అండి, ఎనిమిదేళ్ళు ఎనిమిది సంవత్సరాలప్పటి నుంచి రషీద్కి క్రికెట్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. అట్లా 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 రషీదు కొంచెం డెవలప్ బాగా ప్రాక్టీస్ మ్యాచ్ల కాడికి తీసుకెళ్తుంటే అక్కడ పేరెంట్స్, మేము ఫస్ట్ హైదరాబాద్లో ఉండేవాళ్ళమే, అక్కడ పేరెంట్స్ అడిగేవాళ్ళు రషీద్ని చూసి, ఈ రషీదు ఈ విధంగా ఆడుతున్నాడు, రషీదు పుట్టిన టైంలో ఎవరన్నా పెద్ద క్రికెటర్ లెజెండ్ ఎవరన్నా చనిపోయారా, రషీద్కి అట్లా వచ్చింది అని నన్ను పేరెంట్స్ వచ్చి నన్ను అడిగేవాళ్ళు. ఆ టైంలో ఆ టైంలో రషీదు పుట్టిన టైంలో ఎవరన్నా లెజెండరీ క్రికెటర్ ఎవరన్నా చనిపోయారా అని ఒక అట్లా అడిగేవాళ్ళు నన్ను. అది నేను ఆట ఆట ఆ విధంగా నాకు ఇన్స్పిరేషను పేరెంట్స్ నుంచి, కోచ్ల దగ్గర నుంచి, అట్లా అక్కడ అక్కడ అందరి దగ్గర నుంచి అట్లా వచ్చింది.
అతని ఆట తీరు చూసి
దానివల్ల నిజంగా వీడి దగ్గర ఇంత టాలెంట్ ఉందా అని నాకు కూడా తెలియదు. అట్లా టాలెంట్ ఉందని నేను ఇంక గమనించి రషీద్కి కూడా నేను అట్లా పుషింగ్ ఇస్తూ సమ్ ఫస్ట్ సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేశాను. సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేస్తే మూడు వందల మంది సమ్మర్ క్యాంప్లోకి జాయినింగ్ వస్తే రషీద్ని ఒక్కడిని సపరేట్ చేశారు వాళ్ళు. ఒక్కడిని నన్ను పిలిచి స్పెషల్గా రషీద్ దగ్గర స్పెషల్ టాలెంట్ ఉంది, ఎప్పుడు ఎనిమిది సంవత్సరాలు రవీస్లో రషీద్ దగ్గర స్పెషల్ టాలెంట్ ఉంది, నువ్వు రషీద్ని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఏది ఎన్ని కష్టాలు వచ్చినా రషీద్ని క్రికెట్ మటుకు ఎడవద్దు.
వయసులో
దాన్ని చూడటం వల్ల ఏంటంటే నేను జాబ్ చేస్తూ, చిన్న ఫ్యామిలీ మాది, చాలా ఆర్డినరీ ఫ్యామిలీ, మాకు ఇది జాబ్ చేసుకుంటేనే గడిచే టైం వెనకాల ఆస్తులు లేవు. ఆ సిచ్యువేషన్ నుంచి మేము ప్రైవేట్ హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేసేవాడిని.
ఏం జాబ్ చేసేవాళ్ళు సార్?
ఆ సిచ్యువేషన్ నుంచి రషీద్ని చిన్నగా ప్రాక్టీస్ చేసుకుంటూ అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చాము. ఇక కొన్నాళ్ళకి జాబ్ కూడా మానేయాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. జాబు వచ్చేసేది చాలా కష్టాలు పడ్డాము. రషీద్ కూడా పాపం బాగా కష్టాలు పడ్డాము. చాలా మ్యాచ్ల కోసం పోయినప్పుడు, అటు పోయినప్పుడు మ్యాచ్లకి చెన్నైకి పోయినప్పుడు, అటు వైజాగ్ పోయినప్పుడు నీకు రిజర్వేషన్ రిజర్వేషన్ లేకుండా జనరల్ బోగిలో వెళ్ళొచ్చి మ్యాచ్లు ఆడి వచ్చేవాళ్ళమే. అట్లా చాలా చాలా కష్టపడ్డాము.
మీ డబ్బులన్నీ రషీద్కే ఖర్చు చేశారు.
మా డబ్బులు కాదు, మా మా ఇద్దరం సర్వస్వం కరోనా టైంలో కానీ మేము అంతం రషీద్ కోసమే డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యాయి మాకు. ఎందుకంటే ప్రతి ప్రతి నిమిషము రషీదు ఆట గురించి, రషీదు గ్రోత్ గురించి మేము ఎక్కువ ఆలోచించాము. రషీదు చిన్నోడు, మాకు పెద్ద బాబు ఉన్నాడు. పెద్ద బాబు అని ఇంజనీరింగ్ చదువు ఆ టైంలో ఇంజనీరింగ్ చదువుతూ ఉండేవాడు. రషీద్కి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్, మా పెద్ద అబ్బాయికి ట్వంటీ టూ ఇయర్స్. ఇప్పుడు ఇప్పుడు మా దేవుడి దయ వల్ల ఇద్దరు సెటిల్ అయ్యారు.
అసలు ఇండియా అండర్ నైన్టీన్ టీంకి రషీద్ ఎలా సెలెక్ట్ అయ్యాడు?
అండర్ నైన్టీన్ ఇండియా టీంకి సెలెక్ట్ అవ్వడానికి కూడా కరోనా టైంలో ప్రాక్టీస్ లేదు, మరి అసలు మ్యాచ్లు జరిగితే లేదు తెలియదు.
అప్పటికి gunturలోనే ఉన్నారా సార్?
అప్పుడు మేము gunturలో రషీద్ ఫోర్టీన్ నుంచి మేము రెండు వేల పదమూడు నుంచి gunturలోనే ఉంటున్నాం. రెండు వేల పదమూడు నుంచి gunturలోనే ఉంటున్నాము. రషీద్ ఆట కోసమే ఇక్కడ అకాడమీకి సెలెక్ట్ అయ్యాడు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఇక్కడ ఇక్కడ సెలెక్ట్ అయ్యాడు. ఇక్కడ guntur జిల్లా నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి మంగళగిరిలో సెలెక్ట్ అయ్యాడు. అక్కడ అయితే మేము బాబును వదిలిపెట్టేసి మేము ఉండలేక హైదరాబాద్ నుంచి మేము షిఫ్ట్ మేము కూడా వచ్చేసాం. అయితే వారం వారం పోయి చూడొచ్చులే రషీద్ దగ్గరికి వెళ్ళి అని వెళ్ళాం. అక్కడ ప్రాక్టీస్ చేస్తూ అక్కడ కృష్ణారావు గారు కోచ్ మంచిగా ట్రైనింగ్, ఆయన మంచి, మా అదృష్టం కొద్దీ కృష్ణారావు గారు మంచి కోచ్ దొరికాడు. ఆయన రషీద్ని మంచిగా తీర్చిదిద్ది ఈ లెవెల్కి తీసుకొచ్చాడు. ఫస్ట్ నుంచి మేము ఆయన్నే నమ్ముకున్నాము. ఆయనతోనే ఇప్పుడు వరకు ఆయనే రషీద్కి ఒక రకంగా గాడ్ ఫాదర్ లాగా ఉన్నాడు.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి కోచ్గా ఉన్నారు సార్ కృష్ణారావు గారు?
కృష్ణారావు గారు రెండు వేల పద్నాలుగు నుంచి అప్ టు ఇప్పుడు వరకు ఆయనే, ఆయన గైడెన్స్నే మేము ఫాలో అవుతూ ఉంటాం.
స్టిల్ ఇప్పటి వరకు. ఇండియా అండర్ నైన్టీన్కి ఎలా సెలెక్ట్ అయ్యాడు? అక్కడి నుంచి ఎంతవరకు సాగింది? ఇప్పుడు ఈరోజు ఇండియా ఏ వరకు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కడ ఎక్కడి నుంచి మొదలైంది ప్రయాణం?
ఇండియా ఇండియా టీంకి సెలెక్ట్ అవ్వడానికి ఇక్కడ ఫస్ట్ జిల్లా మ్యాచ్ల నుంచి స్టార్ట్ చేశారు. జిల్లా మ్యాచ్ల్లో స్టార్ట్ చేస్తే guntur జిల్లా క్రికెట్ తరపు నుంచి guntur జిల్లా కెప్టెన్ చేశాడు అండర్ నైన్టీన్కి. ఆ తర్వాత జోన్కి సెలెక్ట్ చేశాడు. తర్వాత మన స్టేట్ తరఫున కెప్టెన్ చేశాడు. చేస్తే రషీద్ పర్ఫార్మెన్స్ స్టేట్లో ఐదు సెంచరీలు కొట్టిండాడు. ఐదు ఐదు సెంచరీలు కొట్టడంగానే ఛాలెంజ్ ట్రోఫీకి వేశారు. ఛాలెంజ్ ట్రోఫీలో ఇండియా మొత్తం మీద ఐదు టీములు తీశారు. ఐదు టీములు తీస్తే ఒక టీం కెప్టెన్గా చేశాడు. ఆ టీంలో రెండు సెంచరీలు కొట్టి ఉన్నాడు. ప్లస్ వీళ్ళ team India A, India B, India D అని మూడు టీములు నాలుగు టీములు తీశారు. దాంట్లో ఒక టీం కెప్టెన్ రషీద్, వీళ్ళ టీం విన్నర్స్ అయింది. ఆ తర్వాత ట్రయాంగిల్ సిరీస్ బంగ్లాదేశ్ మీద కలకత్తాలో జరిగినాయి. కలకత్తా ట్రయాంగిల్ సిరీస్లో కూడా ఒక టీం కెప్టెన్గా, ఇండియా ఏ టీంకి కెప్టెన్గా ఉన్నాడు. ఇండియా బి, బంగ్లాదేశ్ ఒక టీం, మొత్తం మూడు టీముల మీద ట్రయాంగిల్ సిరీస్ జరిగింది. అప్పుడు ట్రయాంగిల్ సిరీస్ కాగానే ట్రయాంగిల్ సిరీస్లో కూడా రషీద్ మంచిగా బాగా ఒక సెంచరీ కొట్టి ఉన్నాడు, బాగా ఆడాడు. తర్వాత ఇక ఇండియాకి ఇక అప్పుడు ఇండియా టీం ప్రకటించారు. అప్పుడు ఆ ట్రయాంగిల్ సిరీస్ అయిపోయిన తర్వాత అండర్ నైన్టీన్ ఇండియా టీం ప్రకటించారు.
అండర్ నైన్టీన్ టీంలో
Asia cup Asia cup first Asia cup ప్రకటించారు. ఏషియా కప్ టీంకి ఇండియా టీంకి వైస్ కెప్టెన్గా ఉన్నాడు. ఆ తర్వాత ఏషియా కప్ అయిపోగానే ఏషియా కప్లో బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు కూడా వచ్చింది రషీద్కి. ఆ తర్వాత వెస్టిండీస్లో జరుగుతున్న అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ టీంకి వైస్ కెప్టెన్గా ఉన్నాడు. మన మన భారతదేశానికి చాలా గర్వంగా ఉంది.
రషీద్.
భారతదేశానికి వైస్ కెప్టెన్గా ఉండటం అనేది మాకు మేము గడ్డ మేము పడ్డ కష్టం అన్నిటికీ మాకు ఫలితం దక్కిందనే ఇదిలో ఉన్నాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మన తర్వాత రంజీ ట్రోఫీ ఆడుతూ ఉన్నాం. ఆంధ్ర టీంకి రంజీ ట్రోఫీకి ఆడుతూ ఉన్నాడు. లాస్ట్ ఇయర్ రంజీ ట్రోఫీకి వైస్ కెప్టెన్గా ఉన్నాడు. అతి చిన్న వయసు పంతొమ్మిది సంవత్సరాలకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సపోర్ట్ ఉండబట్టే ఈ రషీద్ కూడా ఈ లెవెల్కి బాగా వచ్చి రాగలిగాడు. పంతొమ్మిది ఏళ్ళకి అండర్ రంజీ ట్రోఫీకి వైస్ కెప్టెన్గా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంటు కర్ణాటక టోర్నమెంట్ ఒకదానికి కెప్టెన్గా చేస్తున్నాడు. ఆ టైంలోనే ఇండియా నుంచి ఏ నుంచి పిలుపు వచ్చింది.
సార్, ఐపీఎల్లో చెన్నై తరపున ఆడాడు రెండు సంవత్సరాలు, ధోనియే తీసుకున్నాడు రషీద్ని, ఎలా అనిపించింది?
ధోని సెలెక్ట్ అయిన ఇప్పుడు వాళ్ళు వేలంపాట్లో కొనంగానే రషీద్కి ధోని సార్ ఫోన్ చేసి, రషీద్ అదే మన ధోని వాళ్ళ వాళ్ళ బాస్ ఉంటాడు కదా, వాళ్ళ మేనేజరు రషీద్కి ఫోన్ చేసి, రషీద్ నువ్వు స్పెషల్గా రషీద్ నీకోసం ధోని గారే నేను స్పెషల్గా పిలిచి ధోని రషీద్ని తీసుకోండి, రషీద్ని ఆట తీరది నాకు నచ్చింది బాగా అని చెప్పేసి ధోని బాగా రషీద్ని ఎంకరేజ్ చేసి రషీద్ కోసమే ప్రత్యేకంగా వాళ్ళ వాళ్ళకి చెప్పెట్టాడంట రషీద్ని తీసుకోండి అని. రషీద్ అంటే చాలా ఇష్టం ధోని గారికి.
ధోని గారికి. సార్, మీకు అసలు ఆ ధోని గారు రషీద్ గారిని తీసుకోమని చెప్పి చెప్పినప్పుడు ఆడ రషీద్ ఫీలింగ్ ఎలా ఉంది, ఇక్కడ మీ ఫీలింగ్ ఎలా ఉంది ఆ మాట చెప్పంగానే?
మాకు ఇక మాకు ఆనందానికి హద్దులు లేవు మాకు. ఎందుకంటే అసలు ఐపీఎల్ ఆడతామే అది ఒక ఇది, అందులో ధోని నుంచి రషీద్కి కాల్ వచ్చిందంటే ఇంకా అది ఇంకా అంత హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే మేము ఒక చిన్న హైదరాబాద్ ఒక చిన్న ఒక ఫంక్షన్కి పోయాం మేము. అంటే ఫస్ట్ సీజన్ అయిపోయింది, సెకండ్ సీజన్ మధ్యలో ధోని వాళ్ళ మిస్సెస్ సాక్షి మేడం గారు వచ్చారు. అంటే జస్ట్ ఆమె అటు నుంచి వస్తుంది, రషీద్ ఇటు వెళ్తున్నాడు. రాగానే రషీద్ని అంత దూరం చూసి గుర్తుపట్టి రషీద్ అని పిలిచింది. అంటే వాళ్ళ మైండ్లో ఏంటంటే రషీద్ ఇంకా అంత దగ్గరగా వాళ్ళకి ఉన్నాడని మాకు ఇంకా ఇంకా బాగా ఆనందం అనిపించింది. ఈ జర్నీలో ధోనితో జర్నీ చేయడం అనేది రషీద్కి ఇంకా మైలేజ్ ఇంకా పెరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సార్, ధోనికి రషీద్కి మధ్య ఏమైనా అప్పుడు సంభాషణ జరుగుంటే లేదా ఏదే ఏమన్నా చెప్పారా మీకు ఏమన్నా?
జరుగు ధోనికి రషీద్కి సంభాషణ బాగా జరుగుతుంది. ఎందుకంటే నన్ను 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 ధోని దగ్గరికి తీసుకెళ్ళి మా మా మేరా పప్ప అని చెప్పి పరిచయం చేశాడు ధోని రూమ్లో ఉన్నప్పుడు.
పరిచయం చేశాడు,
రషీద్ గురించి నా ఏం చెప్పాడంటే నాకు, రషీద్కి వాడి హెల్త్ ఫుడ్ ఇష్యూ మీరు చూసుకోండి, కెరీరు నేను చూసుకుంటా, ఇంకా మీరేం చేయొద్దు, ఇక ఆ రెండు చూసుకోండి మీరు.
హామీ ఇచ్చారు.
మీరు కెరీర్ రషీద్ రాగానే మంచి ఫుడ్ ఇవ్వండి, వాడికి మంచి మంచి వాతావరణం, మంచి అట్మాస్ఫియర్ ఇవ్వండి, మిగిలింది మొత్తం నేను చూసుకుంటానని హిందీలో చెప్పాడు. అది దానికి చాలా సంతోషం అనిపించింది. నేనను మా ఫ్రెండు జిలానీ గారు ఇద్దరం పోయి వచ్చాం. పోతే ఆయన ధోని గారు తీసుకున్న తీసుకు మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే రషీద్ వాళ్ళ ఫాదర్ అనగానే ఆయన మంచి రెస్పెక్ట్ ఇచ్చాడు మాకు.
సార్, రేపు జరగబోయే ఇండియా ఏ టీం తరపున సెలెక్ట్ అయ్యాడు దులీప్ ట్రోఫీల్లో, ఎలా ఆడబోతున్నాడు అనుకుంటున్నారు?
మేము అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రషీద్ బాగా ఆడతాడు. ఎందుకంటే రషీద్ ఆడిన మ్యాచెస్లో ఏది చూసుకున్నా కానీ నీకు ఒక మ్యాచ్ కాకపోతే ఒక మ్యాచ్ అయినా సరే గ్యారంటీగా మంచి స్కోర్లు కొడుతుంటాడు. రషీద్ స్టైలే నీకు, ఎందుకంటే స్టై ఆట కొంచెం స్టైల్గా ఉండిద్ది, రషీద్ ఆటే స్టైల్గా ఉండిద్ది. ఎట్టబడితే అట్ట కొట్టే ఎట్టబడితే అట్ట కొట్టడు ఆటే. నేను రషీద్ ఆడే డౌన్ ఆర్డర్ ఏంటంటే మెయిన్ కీలకంగా ఫస్ట్ డౌన్ ఆడుతుంటాడు, ఫస్ట్ డౌన్ సెకండ్ డౌన్ ఆడుతాడు. టీంకి చాలా కీలకమైన డౌన్ ఆర్డర్ అది.
ఆటగాడు.
వరల్డ్ కప్లో కూడా నీకు ఫస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్కి వికెట్ పడితే రషీద్ ఆ రోజున ఇంగ్లాండ్ మీద మంచిగా నిలబడి స్టే చేసి అరవై రన్స్ కొట్టి మ్యాచ్కి ఈ భారతదేశానికి కప్పు అందించిన దాంట్లో కీలక పాత్ర పోషించాడు రషీద్. దానికైతే మేము బాగా సంతోషంగా ఉంది. ప్లస్ ఇప్పుడు కూడా ప్రతి ప్రతి ఏ మ్యాచ్ అయినా కానీ రషీద్ ఆడే ఇన్నింగ్ నీకు ఫస్ట్ ఇన్నింగ్ ఫస్ట్ ఫస్ట్ వికెట్ తరపున ఆడతాడు. దాన్ని బట్టి రషీద్కి అది కీలకంగా మారింది రషీద్కి. చాలామంది ఎంఎస్కే ప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ రషీద్కి మంచి పికప్ చేసిన కానీ రషీద్ని ఫస్ట్ నుంచి కూడా ఎంఎస్కే ప్రసాద్ గారు ఒక కాబోయే విరాట్ కోహ్లీ అనే అట్లా ఆ విధంగా అంత రేంజ్లో రషీద్ని ఫస్ట్లోనే ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితమే రషీద్కి ఆయన చెప్తూ ఉండేవాడు. ఈ ఈ ఈ మా జర్నీలో ఎంఎస్కే ప్రసాద్ కూడా మంచి ఒక రకమైన ఒక మాకు చాలా మా జర్నీలో ఆయన కూడా ఉన్నాడు.
సార్, రషీద్కి ఇన్ప్రి ఇన్స్పిరేషన్ ప్లేయర్ అంటే ఎవరు?
రషీద్కి ఇన్స్పిరేషన్ ప్లేయర్ అంటే సచిన్. సచిన్ అంటే బాగా ఇష్టం. ఫస్ట్ నుంచి సచిన్ ఆట మీదే ఎక్కువ చూస్తాం. రషీ అంటే సచిన్ టెండూల్కర్ ఏంటంటే నీకు మైండ్ సెట్, ఆయన behaviour, no bad habits, commitment అన్నీ రషీద్కి ఆయన యొక్క. ఎందుకంటే నలభై రెండు సంవత్సరాల దాకా క్రికెట్ ఆడుతూనే ఉంటూ నీకు ఎక్కడ కూడా ఒక్క మ్యాచ్ కూడా నీకు ఫిట్నెస్ ప్రాబ్లం లేకుండా క్రికెట్ ఆడగలిగాడు అంటే అది ఓన్లీ సచిన్కే సాధ్యం అనమాట. అందుకని సచిన్ అంటే రషీద్కి బాగా ఇష్టం.
రషీద్ ఆటను చూసి మిమ్మల్ని అప్రిషియేట్ చేసిన దిగ్గజాలు ఉంటారు కదా, సెలబ్రిటీలు ఉంటారు, దిగ్గజాలు ఉంటారు, వాళ్ళు ఎవరు ఎవరు ఎక్కువ మిమ్మల్ని అప్రిషియేట్ చేశారు?
మాకు చిన్న ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎంఎస్కే ప్రసాద్ గారు, ఇప్పుడు వేణుగోపాల్ గారు, ఈ ఇప్పుడు ఆంధ్ర నుంచి వీళ్ళు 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 మెయిన్ ఇప్పుడు పెద్ద దిగ్గజాలు, పెద్ద క్రికెటర్లు వీళ్ళంతా. వీళ్ళందరూ రషీద్ గురించి మాకు చెప్పారు. వీళ్ళంతా రషీద్ కాబోయే టీం మంచి పొజిషన్కి వెళ్తాడని చెప్పి మాకు ముందరగానే ఒక ఒక రషీద్కి ఒక పద్నాలుగు పది పదిహేను సంవత్సరాలప్పుడు చెప్పారు నాకు. రషీద్ని పదమూడు సంవత్సరాలు ఇంగ్లాండ్ కూడా పంపించారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి. అప్పుడు ఎంఎస్కే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇంగ్లాండ్ కూడా వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఇంగ్లాండ్లో ట్రైనింగ్ చేసి వచ్చాడు. ఇంగ్లాండ్ పోయి ఇంగ్లాండ్ పోయి ట్రైనింగ్ చేసి వచ్చాడు. ఇంగ్లాండ్లో రెండు నెలలు ఉన్నాడు. ఇంగ్లాండ్కి మన ఆంధ్ర తరపు నుంచి పోయి అక్కడ ఇంగ్లాండ్లో ట్రైనింగ్ చేసి ఒక్కడే పదమూడు సంవత్సరాలప్పుడు ఒక్కడే పోయి అక్కడ ట్రైనింగ్ చేసి వచ్చాడు.
మ్యాచ్ ఇలా ఆడొచ్చిన తర్వాత ఇంటికి వస్తూ ఉంటారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి గురించి అయినా చెప్తూ ఉంటాడా, ఇలా జరిగింది అలా జరిగింది, లేకపోతే ఈ ప్లేయర్ నాకు ఇలా చెప్పాడు, ఈ ప్లేయర్ నాకు ఇలా చెప్పాడు, ఇలా సజెషన్స్ ఇస్తున్నారు అని చెప్పి మీతో ఏమైనా పంచుకుంటారా?
రషీద్ ప్రతిదీ నాతో పంచుకుంటాడు. అక్కడ ఇట్లా ఆ ప్లేయర్ నాకు ఈ సలహా ఇచ్చాడు డాడీ, దాన్ని నేను సరి చేసుకోవాలి, నా దగ్గర ఈ మిస్టేక్ ఉందంట అని ఆయన చెప్తుంటాడు. లేదంటే నా ఫిట్నెస్లో ఈ కొద్దిగా నాకు ఇది కొద్దిగా మార్పు ఉంది, ఈ మార్పు నేను సరి చేసుకోవాలి అని నాతో ప్రతిదీ షేర్ చేసుకుంటాడు. దాంట్లో కోహ్లీ కానీ వీళ్ళందరూ చెప్పారంట రషీద్కి. రషీద్కి మటుకి మంచి ఫ్యూచర్ ఉందని చెప్పేసి అందరూ చెప్తున్నారు. ప్లస్ సిఎస్కే తరపు నుంచి కాశీ సార్ అంటే దాని సిఈఓ గారు, రషీద్ అంటే చాలా ఇష్టం. రషీద్ని ప్రతిదీ కాశీ సార్తో పంచుకుంటుంటాడు ఆయన రషీద్.
సార్ ఫైనల్గా రేపు ఇండియా ఏ తరపున ఆడబోతున్నాడు, మీ ఫీలింగ్ ఏంటి, ఎలా అనిపిస్తుంది?
ఇంకా ఫీలింగ్ ఏమంటే సార్, మాకు ఇండియా ఏకే ఆడతా ఆడతాం అనేది ఇంత చిన్న వయసులోనే అచీవ్మెంట్ అవుతాడని మేము అసలు ఊహించలేదు. కానీ గాడు రషీద్కి గాడ్ గిఫ్ట్ ఆ క్రికెట్లో ఉంది కాబట్టి, అందరు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి రషీద్ ఈ స్థాయికి వచ్చాడు. ఇంకా ఇంకా ఎదిగి ఇండియా టీంలోకి ఇంకా తొందర తొందరగా రావాలని కోరుకుంటున్నాం సార్.
మేడం మీరు చెప్పండి, రేపు పొద్దున ఇండియా ఏ టీం తరపున రషీద్ ఆడబోతున్నాడు, మీ అబ్బాయి ఆడబోతున్నాడు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. ఆడతాడు, నమ్మకం ఉంది, ఆడతాడు. కానీ సంతోషంగా ఉంది.
ఓకే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.